Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, all of you good morning. అందరు ఎలా ఉన్నారు? హోలీ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? Very good. సరే, ఈరోజు అందరికీ హ్యాపీగా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు అనుకుని అనుకున్నట్టు అన్నీ మంచిగా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి హీలింగ్ సెండ్ చేస్తాను. అందరు కళ్ళు మూసుకోండి, వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి, డీప్ బ్రీత్ తీసుకోండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, సరేనా? నేను సెండ్ చేసే హీలింగ్ మీదనే కాన్సన్ట్రేషన్ ఉంచండి, ఓకేనా? Right. Please angels, send this positive healing for my viewers. Thank you, thank you, thank you so much. Gratitude, gratitude, gratitude.
నిన్న vedio చేయలేదు, మార్నింగ్ vedio కూడా చేయలేకపోయాను. ఎందుకంటే చాలా చాలా రిచువల్స్ నేను చేసుకోవాల్సినవి, మన కార్డ్స్ ఫుల్ చార్జ్డ్, ఇంట్లో వర్క్, నిన్న పౌర్ణమి కదా, నేను చేసుకోవాల్సిన రిచువల్స్ చాలా చాలా ఉంటాయి. అందువల్ల నేను మీకు నిన్న vedio, Daily గైడెన్స్ వీడియోను, మధ్యాహ్నం vedio కూడా నేను చేయలేకపోయాను. ఎదురు చూసుంటారు కదా, సారీ. సరే, ఈరోజు మీకు ఎలా గడవబోతోంది చూద్దాము. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. కార్డ్ వచ్చింది, టూ కార్డ్స్. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? కార్డ్ పాప్ అవుట్ అయ్యి కింద పడిపోయింది, నేను తీస్తాను, వెయిట్ చేయండి. పాప్ అవుట్ అయిన కార్డ్ ఇది. Wow, please angels, please guide me. Wow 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 wow, very good. ఎవరైతే పాస్ట్లో మీ నుంచి, మీ రిలేషన్ నుంచి వాకవే చేసేస్తున్నారో, ఎమోషనల్గా దూరం వెళ్ళిపోయినారో, ఆ పర్సను మీది సోల్ కనెక్షన్ అనేది బాగా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ two cards, communication card, reconcile కా రీకన్సైల్ కార్డు. సో ఈ పర్సన్ మీరెంత ప్రేమిస్తున్నారో ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే ఇష్టపడుతున్నారు. ఇక్కడ టోటల్లీ మీ పర్సన్ లవ్ రీడింగే వచ్చేసింది Daily గైడెన్స్లో. సో ఈ పర్సన్ ఇప్పుడు దాకా సొసైటీ లేకపోతే కాస్ట్ ఇష్యూస్ మీ ఇద్దరి మధ్య ఏమన్నా ఉన్నా, లేకపోతే సొసైటికల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, పెద్దవాళ్ళు ఏమన్నా ఒప్పుకోకపోయినా, families, whatever it may be, religious factors, caste issues, something ఇట్లాంటివి పాస్ట్లో ఉండుంటే మీ రిలేషన్లో చేంజ్ రాబోతూ ఉంది. ఓకేనా? ఎమోషనల్గా ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతూ ఉంది. అండ్ మీ కర్మ, మీ ఇద్దరి మధ్య ఉన్న కర్మ ఏదైతే ఉందో ఆహ్, అది ఆల్మోస్ట్ రిజాల్వ్ అయ్యే టైంకొచ్చింది. ఇక్కడేంటంటే చూడండి ఎయిట్ ఎయిట్ వితిన్ ఇక్కడ ఎయిట్ ఎనర్జీ చాలా ప్రామినెంట్‌గా ఉంది. ఎవరి ఆహ్, date of birth I I don't know. But ఇక్కడ zero zero two five eight and bottom energy nine. ఓకేనా? ఏదేమైనా ఈ పర్సన్ మీ మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ మీకు కమ్యూనికేట్ చేసి మీతో రీకన్సైల్ చేసుకోవాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. ఆహ్, మేబీ పక్కా డ్యామ్ షూర్‌గా within eight hours or eight days లేదా ఫైవ్ అవర్స్, ఫైవ్ డేస్, కొంతమందికైతే టూ అవర్స్, టూ డేస్, కొంతమందికైతే ఈ రోజే అవ్వచ్చు. లేదు కొంతమందికి నైన్ అవర్స్, నైన్ డేస్ కూడా కావచ్చు. ఓకేనా? నాకు ఇవి ప్రామినెంట్‌గా కనపడుతున్నాయి. సో, ఈ డేస్‌లో మీ పర్సన్ నుంచి మెసేజ్ ఆర్ కాల్ రావచ్చు. కొంతమందికి ఆల్మోస్ట్ ఈ రోజే రావచ్చు. ఓకేనా? న్యూ స్టార్ట్ ఇద్దరి మధ్య ఆహ్, జరుగుతుండొచ్చు. ఆహ్, గెట్ రెడీ. అండ్ చాలా ఎమోషనల్‌గా ఆహ్, మీ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ జరుగుతుంది. పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య సమ్ ఇష్యూస్ వల్ల మీరిద్దరూ బ్రేకప్ అయ్యుంటే, నో కాంటాక్ట్ సెపరేషన్ సిట్యుయేషన్‌లోకి వెళ్ళుంటే, ఈ పర్సను రిస్క్ మీతో ఇప్పటిదాకా భయపడుతూ కూర్చున్నారు. బట్ రిస్క్ అయినా సరే ఒక స్టెప్ తీసుకోవాలి. ఇప్పటిదాకా తను ఏది మీ విషయంలో స్టెప్ తీసుకోవాలి అంటున్నా ఆహ్, తన చుట్టుపక్కన ఉన్న ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, లేకపోతే తన తన వెల్ విషర్సే కానీ, ఏ వద్దు, ఆహ్, రిస్క్ తీసుకున్న రిస్క్ తీసుకోవద్దు, ఆహ్, మొఖాన్ని కొడితే ఏం చేస్తావు? లేకపోతే ఇట్లా చేస్తే ఏం చేస్తావు? హ్మ్. అట్లా భయపెట్టేసి ఆపుతున్నారు తనని ఇప్పటిదాకా. బట్ ఇప్పుడు ఈ పర్సను ఏది ఏమైనా మీ మీద ఉండే ప్రేమ కొద్దీ తను ఏదైతే అదయింది. నేను రిస్క్ తీసుకుంటా అని చెప్పేసని తను ఎఫర్ట్స్ పెట్టడానికి, ఆహ్, న్యూ బిగినింగ్ చేయడానికి రాబోతా ఉన్నారు. ఆహ్, మళ్ళీ మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్పు ఒక న్యూ స్టార్ట్ అవ్వబోతా ఉంది. న్యూ స్టార్ట్ అవ్వబోతుంది. ఈ న్యూ స్టార్ట్ అయిన తర్వాత పాస్ట్‌లో మీరు ఏదైతే లెసన్స్ నేర్చుకొనున్నారో, ఎలా ఉండాలి? ఎలా ఉండకూడదు? ఎంతవరకు ఇవ్వాలి? ఎంతవరకు కట్ చేసేయాలి? ఇవన్నీ ఇవేంటంటే లెసన్స్. ఈ లెసన్స్ మీరు నేర్చుకొని ఉండి, ఈ పర్సన్ మీతో న్యూ స్టార్ట్ చేస్ చేసిన తర్వాత మీకు వాళ్ళు ఏం చెప్తారో విన్నాక మీకు విల్లింగ్ అయితే కంటిన్యూ చేయండి. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కూడా ఆహ్, రాబోతా ఉన్నారు. మేబీ మ్యారేజ్ చేసుకోవడానికో, అన్‌మ్యారీడ్ పీపుల్ అయితే మ్యారేజ్ చేసుకోవడానికో, ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఆహ్, మ్యారీడ్ లైఫ్ కంటిన్యూ చేయడానికో, లేదా అదర్ సిట్యుయేషన్స్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వడానికో, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికో సంథింగ్ ఈ పర్సన్ రిస్కే తీసుకుంటున్నారు. ఒక ఒక రకంగా చెప్పాలంటే తన లైఫ్ సిట్యుయేషన్స్‌లో ఈ పర్సన్ ఇప్పుడు స్టెప్ తీసుకుంటుంది రిస్కే. అయినా సరే మిమ్మల్ని వదులుకునే ఆహ్, ఇది లేక, ఎందుకంటే మీకు తనంటే ఇష్టం, తనకి మీరంటే ఇష్టం.
సో, మీ ఇద్దరి రిలేషన్‌లో ఏంజెల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది ఆహ్, కన్ఫర్మ్‌గా ఇక్కడ కనపడతా ఉంది. ఎనీవే, కాకపోతే ఇక్కడ మీరెలా ఉన్నారంటే ఆహ్, I don't care. నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, సెల్ఫ్ ఎర్నింగ్ చేసుకుంటూ చాలా పాజిటివ్ ఎనర్జీలో మీరున్నారు. I don't care. తనకి మీరు మీ ఎనర్జీస్ ఏమి ఇవ్వట్ల. హ్మ్. మీదైన మీ ప్రపంచంలో హ్యాపీగా ఇంతకు ముందులాగా ఏడుస్తూ, ముక్కులు తీ చీదుకుంటూ అలా ఏం లేరు. మీరు క్యాజువల్‌గా మీ లైఫ్‌లో మీరు ఆహ్, నార్మల్ అయిపోయి గో విత్ the flow అన్నట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి ఈరోజు మోస్ట్‌లీ ఈరోజు తప్పితే నేను చెప్పాను కదా! టూ డేసా, ఫైవ్ డేసా, ఆహ్, ఎయిట్ డేసా, ఫోర్ డేసా, నైన్ డేసా ఈ ఎనర్జీస్ కనపడతా ఉంది. హ్మ్. ఓకేనా? ఈ డేస్‌లో మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు. ఆహ్, ఆల్మోస్ట్ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు. Daily గైడెన్సు ఎంత యాక్యురేట్‌గా మాకు ఆహ్, కనెక్ట్ అవుతుందంటే మాకు ఎట్లా చెప్తున్నారు ఆశ్చర్య మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆహ్, నేను కొత్తగా చూస్తున్న ఎవరో పెట్టున్నారు. కొత్తగా చూస్తున్నా ఆహ్, అదంతా జరిగిపోయిన తర్వాత మీ vedio నా ముందుకొచ్చింది. సో, అది ఏంటని చూద్దామని చూస్తే యాజ్ it is నా లైఫ్‌లో పొద్దున ఏం జరిగిందో మీరు అదే చెప్పారు ఇప్పుడు నాకు. షాక్ అయిపోయాను నేను అని చెప్తూ తను మెసేజ్ పెట్టారు. చాలా అప్రిషియేట్ చేస్తూ గాడ్ బ్లెస్ you అమ్మా అని చెప్పి పెట్టారు. ఆహ్, చాలామంది, చాలామంది అక్క ఇట్లా జరిగిందక్క, అట్లా జరిగిందక్క, మీరు కరెక్ట్‌గా చూస్తున్నట్టే చెప్తున్నారక్క. ఈ Daily గైడెన్స్ మాకు చాలా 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 యూజ్ అవుతుందక్క. ఆహ్, ఫస్ట్ మీ గైడెన్స్ ఆహ్, తొమ్మిది పది మధ్యలో మీ రీడింగ్ వస్తుంది. ఆహ్, ఆ టైం దాకా వెయిట్ చేసి నేను Daily గైడెన్స్ చూసి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు తెలుసుకున్న తర్ విన్న తర్వాతనే నేను నా డే స్టార్ట్ చేస్తున్నాను. ఆహ్, నేను ఎక్కడున్నా కూడా ఫస్ట్ నేను గైడెన్స్ చూస్తానక్క అని చెప్పి అట్లా చెప్తున్నారు. ఆహ్, మీకు ఉపయోగపడాలనే కదమ్మా, జాగ్రత్త పడాలి, ఉపయోగపడాలి, మీరు ఏ సమస్యల్లో ఇరుక్కోకూడదు, బాధపడకూడదు అనే కదా నేను Daily గైడెన్స్ పెడుతున్నా. సో, మీకు అందరికీ ఉపయోగపడుతుందంటే well and good. హ్మ్. God bless you all. సరే. ఈరోజు ఆహ్, ఎనర్జీస్ చాలా బాగొచ్చినాయి. ఆహ్, ఎనీవే మీకు స్పిరిట్ గైడ్స్ ఏం స్పిరిట్ గైడ్స్ నుంచి మీకు చూద్దాము. Please angels, please guide me. మా వ్యూవర్స్‌కి ఈరోజు ఎలా ఉండబోతా ఉంది? ఈ పర్సను ఆహ్, మీతో మిస్ అవుతున్నారంటే చాలా అంటే అన్ని రకాలుగాను మిస్ అవుతున్నారు. You got my point? Right.
Journey within. First ఈ పర్సన్ వచ్చేసారు, న్యూ బిగినింగ్ అయిపోయిందని కాకుండా మీలో మీరు అంతరావలోకనం చేసుకోండి. మీలో మీరు వెళ్ళండి. నేను ఎక్కడెక్కడ తప్పులు చేశాను, ఇందాక చెప్పాను కదా, అదే కార్డు ఇది. నేను ఎక్కడెక్కడ తప్పు చేశాను, నేను ఏమేమి లెసన్స్ నేర్చుకున్నాను, ఆ లెసన్స్ని నేను ఇక ముందు నేను ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, నేను ఎలా ఉండాలి అనేది జర్నీ విత్ ఇన్. మీ లోపలికి మీరు ప్రయాణం చేయండి, తెలుసుకోండి. Know your truth. ఇప్పుడు అదే సేమ్ అదే ఎనర్జీ. మీ గురించి నిజాలు మీరు తెలుసుకోండి. మీరు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారు, ఎక్కడెక్కడ కరెక్ట్ చేశారు, మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మీలోకి మీరు వెళ్ళి నిజాలు తెలుసుకోండి. Kindness counts. మీరు ఏదైతే పాస్ట్లో ఈ పర్సన్ విషయంలో ఎంత జాలిగా, ఎంత మంచిగా, ట్రూగా ఉన్నారో సోల్ లెవెల్లో, ప్రతిదీ ప్రతిదీ కౌంట్ చేయబడతా ఉందంట పైన. Like attracts like. మీరు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ పాజిటివ్ని అట్రాక్ట్ చేసి వచ్చారు. ఇది ఒక లైట్కి అదేమో పురుగులు ఉంటాయి కదా, అవి అట్రాక్ట్ ఎలాగ అట్రాక్ట్ అవుతాయో ఆ కాంతికి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను మీకు, పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా ఉన్నప్పుడు పాజిటివ్ పీపులే పాజిటివ్గా మారే వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు. ఓకేనా? అందుకనే పాజిటివ్గా ఉండండి అని చెప్తూ ఉంటాను. రైట్? ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, లైక్ అట్రాక్ట్స్ లైక్. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.